Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. కొన్ని పనులు మన అధికారులు చేసేవి చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. అందులోనూ రుడాది మరీ విడ్డూరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న కుండి రీసెంట్గా కలర్ మార్చారు, కానీ లోపల మొక్క ఎండిపోయే ఉంది. మరి ప్రజాధనం వాళ్ళకి సంబంధం లేదా, లేకపోతే ఈ మొక్కల కుండీల పేరుతో రంగులు మార్చే పేరుతో భారీగా ఏమైనా బిల్లులు పెట్టారా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. పైగా ఎండిపోయిన మొక్క, అందులో చెత్త. ఇదిగో ఇది కూడా చూడండి, ఈ కుండీ కూడా, ఈ కుండీ పరిస్థితి కూడా అదే. మొక్క లేదు కానీ రంగు మార్చారు, అందులో చెత్త మాత్రం తీయలేదు. ఇంకో కుండీ, ఈ కుండీ పరిస్థితి అంతే పరిస్థితి. సో ప్రజాధనం ఇలా దుర్వినియోగం ఎందుకు చేయాలి? వీళ్ళు కావాలనే ఇలా చేస్తున్నారా అని ప్రజలు చెప్పుకుంటున్నారు. మరి ఎక్కడైనా బాధ్యతాయుతంగా రుణవారు వ్యవహరించాలని ప్రజలు కోరుకుంటున్నారు. మీరు ఒకసారి గమనిస్తే ఉమెన్స్ కాలేజ్ దగ్గర ఉమెన్స్ హెవెన్ పేరుతో సుమారు 50 లక్షల పైచిలుకు ధనంతో నిర్మించిన నిర్మాణం ఈ రోజు ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది? ఏ విధమైన చూపర్లను ఒకప్పుడు ఆకట్టుకునే విధంగా ఉండేది, ఇప్పుడు పరిస్థితి దుర్భర పరిస్థితిలో ఉంది. మరి రుడావారు ఇప్పటికైనా మేలుకుంటారా మేలుకోరా? ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూస్తారా చూడరా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.